హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. గుడ్ మార్నింగ్. అందరు బాగున్నారా? టిఫిన్ చేసిరండి. ఈరోజు ముచ్చట ఏంటంటే, ప్రతి ఒక్క మనిషి జీవితంలో కష్టం సుఖం అనేది కామన్ అండి. అది ఆ దేవాన దేవతలకే కష్టాలు ఉన్నాయి, మనం ఎంత అండి వాళ్ళ ముందు. మనకేమైనా చిన్న కష్టం రాగానే ఓ మనం ఆకుంటా లబ్బ లబ్బ మొత్తుకుంటామండి. అది కాదు సమస్య. ప్రతి ఒక్కరికి కష్టాలు సుఖాలు ఉంటాయి కాబట్టి కొన్ని రోజులు చీకటి, కొన్ని రోజులు వెలుతురు అన్నట్టు. సువర్ణకి ఏ కష్టం లేదు కావచ్చు అనుకోకండి. ప్రతి మనిషి జీవితంలో కష్టం అనేది కామన్, అది ఉంటుంది. దాన్ని దాటేసుకుంటా ముందుకెళ్ళిన వాడే మనిషి కదా, నేను అలా అనుకుంటా. కానీ సోషల్ మీడియాలో ఏం చేస్తున్నారంటే, నాకే కష్టం ఉంది, ఇక ప్రపంచంలో ఎవరికి కష్టం లేదు, నేనే కష్టపడుతున్నా, నేనే సతీ సావిత్రిని అనుకుంటారు. దయచేసి అలా అనుకోకండి. ఎందుకంటే మీరు మనుషులే, మేము మనుషులే. ప్రతి జీవితంలో కష్టాలు సుఖాలు ఉంటాయి కాబట్టి దాన్ని మొత్తం తెచ్చి సోషల్ మీడియాలో రుద్ది జనాలను పిచ్చోళ్ళని చేయకండి. ఎందుకంటే మన సంతోషాన్ని జనాలతో పంచుకుంటే వాళ్ళు సంతోషపడతారు. మన కష్టం అంతా తీసుకుపోయి వాళ్ళకు రుద్దితే వాళ్ళు బాధపడతారు. మన వల్ల ఒకరు బాధపడకూడదు, మన వల్ల ఒకరు సంతోషంగా ఉండడానికి చూడాలి. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, ఎంత బాధపడితే అంత ఆరోగ్యం అనేది పాడవుతుందండి. మనం మనం నవ్విపించి ఎదుటోళ్ళని నవ్విపియాలి తప్ప మనం ఏడిచి ఇంక ఎదుటోళ్ళని ఏడిపించకూడదండి. నా ఉద్దేశం అయితే అది. అంత తెచ్చి సోషల్ మీడియా మీద రుద్దకండి దయచేసి. మీ ఉండలు.